సభల్లో చూస్తే పాపం ప్రజలు మేము ఎన్నిసార్లు దరఖాస్తులు పెట్టాలి ఇప్పటికీ చాలా సార్లు దరఖాస్తులు పెట్టాము దరఖాస్తులు పెట్టినప్పుడల్లా దరఖాస్తుకు ఐదు రూపాయలు జిరాక్స్లకు పది రూపాయలు అదేవిధంగా సిరిపేటకు పోయి ఇవన్నీ తెచ్చుకోవడానికి గ్యాసులు తెచ్చుకోవడానికి పెట్రోల్కి ఇరవై రూపాయలు మొత్తంగా దరఖాస్తు పెట్టినప్పుడల్లా ముప్పై నలభై రూపాయలు ఖర్చు అవుతా ఉంది మేము చాలా సార్లు ప్రజా పాలనలో దరఖాస్తు ఇచ్చాం గతంలో మీ సేవలో ఆన్లైన్లో అప్లై చేశాం మళ్ళీ ఇప్పుడు దరఖాస్తు ఇవ్వమని దరఖాస్తుల పేరు మీద కాలయాపన చేస్తున్నారని చెప్పి ప్రజలు తీవ్రమైన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు గతంలో ప్రజాపాలనలో రేషన్ కార్డులకు దరఖాస్తు ఇస్తే ప్రభుత్వం వాటిని ఆన్లైన్ చేయకపోవడం వల్ల ప్రభుత్వం ఆ దరఖాస్తులను కట్టడం పెట్టి మూలభావం వల్ల ఇవాళ వాళ్ళ పేర్లు జాబితాలో కనబడడం లేదు అధికారంలో నిలదీస్తే మళ్ళీ దరఖాస్తు ఇవ్వండి మళ్ళీ చూస్తామని చెప్తున్నారు ఇప్పుడు ప్రభుత్వం వచ్చి పదమూడు నెలల తర్వాత కూడా దరఖాస్తుల పేరు మీద కార్యయాత్ర చేస్తూ ప్రజల్ని మోసపుచ్చుతా ఉన్నారు అబద్దాల పునాదుల మీద అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ ప్రభుత్వంలో పాలన కూడా అబద్ధాల పరంపరనే కొనసాగిస్తా ఉన్నారు కొనసాగిస్తున్నారు పదమూడు నెలలుగా ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అందరూ నేర్చుకోలేదు అప్పుడే అందరికీ పరమాణం పెట్టమన్నారు ఇప్పుడు అడిగితే పరిణామాలు రాణాలు ఎలక్షన్ల ముందు లో నుండి అందరికీ పరమాణమన్నారు ఇప్పుడైనా తండరాణాలు పెడుతున్నారు అడిగితే ఇది కాంగ్రెస్ తీరు ముఖ్యంగా ఇవాళ నేను ఆస్ట్రేలియా లోనైనా చిన్న గ్రామం గాయచెల్లపల్లి చాలా చిన్న గ్రామము ఇది మున్సిపాలిటీ భాగంగా ఉంటుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమో రుణమాఫీ అయ్యే పోయింది ఇక లేదు మొత్తం అయ్యేపోయింది అని చేతుల్లో ఆడుతుంది కానీ గాయచెల్లపల్లి గ్రామంలో చూస్తే రుణమాఫీ కాలేదని ఇంతమంది దరఖాస్తు ఇచ్చింది నాకు ఇన్ని దరఖాస్తు వచ్చింది అందులో లక్ష లోపు ఉన్నాయి రెండు లక్షల లోపు ఉన్నాయి రెండు లక్షల మీద ఉన్నాయి రేవంత్ రెడ్డి ఏమో రుణమాఫీ అయిపోయింది అని హైదరాబాద్ లో కూర్చొని మాట్లాడుతున్నారు నేను డిమాండ్ చేస్తున్నా రేవంత్ రెడ్డి రుణమాఫీ అయిపోయిందని నువ్వు హైదరాబాద్ లో కూర్చొని మాట్లాడు కాదు దమ్ముంటే రా నా సిద్ధిపేటకు రా ఈ గాలిచెర్లపల్లి గ్రామానికి రా ఎంత మందికి రుణమాఫీ కాలేదో నేను చూపిస్తా లేదు నీ సొంత ఊరు కొండారెడ్డి పల్లికి పోదామంటే కూడా పోదాం అక్కడ కూడా కచీర్కర కూర్చొని మాట్లాడదాం నీ సొంత ఊరికి పోదామా మా గారిచెర్లపల్లికి వస్తామా చెప్పాను ఇవాళ ఇక్కడ రైతులు చూస్తే ఉదాహరణకు కాసుల రాజు ఒక లక్ష ముప్పై నాలుగు వేల రూపాయలు అప్పు తీసుకున్నా నాకు ఇంతవరకు రుణమాఫీ కాలేదని ప్రజాపాలనలో దరఖాస్తు ఇచ్చారు అదేవిధంగా కుసుంబ నగేష్ నేను లక్ష రూపాయలు అప్పు తీసుకున్నా నాకు కాలేదంటున్నాడు కుసుంబ రాజు లక్ష రూపాయలు బాదన్న గారి పూజ లక్ష రూపాయలు నరసింహరావు నలభై ఏడు వేల రూపాయలు ఏల్పుల రాములు నలభై రెండు వేల రూపాయలు ఈ రకంగా వీళ్ళందరూ కూడా లక్ష లోపే ఉన్నారు వీళ్లకు కూడా ఈ రోజు రుణమాఫీ కాలేదని చెప్పి దరఖాస్తు ఇస్తున్నారు ఎం రాదా లక్షా ముప్పై వేలు తీసుకున్నా నాకు రుణమాఫీ కాలేదంటున్నారు యాదయ్య లక్షా ముప్పై నాలుగు వేలు తీసుకున్నా నాకు రుణమాఫీ కాలేదంటున్నారు కె అశోక్ అరవై వేలు తీసుకున్నా నాకు రుణమాఫీ కాలేదని దరఖాస్తు ఇచ్చారు కె నగేష్ ఎనభై తొమ్మిది వేలు నేను లోన్ తీసుకున్నా నాకు రుణమాఫీ కాలేదని దరఖాస్తు ఇచ్చారు ఇంకా ఆశ్చర్యం ఏంటంటే ఉడత బాలయ్య ఈ లక్ష అరవై వేలు అప్పు ఉన్నది నీ అప్పు మాఫీ కావాలంటే మిత్తి కట్టన్నారట నువ్వు మొత్తం రుణమాఫీ చేస్తా ఉన్నావు కానీ మిత్తి ఎందుకు కట్టిస్తున్నావు మొత్తం వడ్డీతో సహా రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని ఆ రోజు ఎలక్షన్ల ముందు ఊరిచ్చినావు ఎవరైనా రుణమాఫీ అయితే మల తెచ్చుకోండి నేను రాగానే మలమాఫీ చేస్తా అని చెప్పి ఆ రోజు ఊరిచ్చినావు మరి ఉడత బాలయ్యకు లక్ష అరవై వేలు అప్పు ఉంటే మీద మిత్తి పదమూడు వేలు ఎందుకు కట్టమన్నావు పాపం ఆయన నమ్మి పదమూడు వేలు మిత్తి కట్టిండు ఇయాలడికి ఆ లక్ష అరవై వేలు ఇక్కడ రుణమాఫీ కాలేదు అదేవిధంగా ఇదే ఊర్లో మరిగే సుధాకర్ మరిజ సారీ మరిజ సుధాకర్ లక్ష తొంభై వేలు అప్పు తీసుకున్నాడు ఆయనకి ఏం చెప్పింది ఇరవై ఐదు వేలు మిత్తి కట్టే నీకు లక్ష తొంభై వేలు మాఫీ అన్నారు ఎందుకు కట్టాలి నువ్వు వడ్డీతో సహా పూర్తి రుణమాఫీ చేస్తా అని చెప్పి పాక్షిక రుణమాఫీ చేస్తున్నావు పాపమా సుధాకర్ నమ్మి ఇరవై ఐదు వేల రూపాయలు అప్పుకు తెచ్చి మిత్తి కట్టిండు బ్యాంకుల కట్టి ఆరు నెలలైంది ఈ రోజుకు సుధాకర్ కు లక్ష తొంభై వేల రుణమాఫీ కాలేదు ఇట్లా చెప్పుకుంటూ పోతే మోకిడి మోహన్ రావు లక్షా ఐదు వేల రూపాయలు ఈయనకు రుణమాఫీ కాలేదు సుందు బాలరాజు యాభై ఏడు వేలు మాఫీ కాలేదు సిద్ధారపేట రాజయ్య లక్ష అరవై వేలు మాఫీ కాలేదు ఎల్లుపల్లి రాజమల్లు యాభై వేలు మాఫీ కాలేదు పూసల తిరుపతి తొంభై ఎనిమిది వేలు మాఫీ కాలేదు కొమ్ము దేవవ్వ లక్ష ముప్పై వేలు మాఫీ కాలేదు ఎంతో మంది ఇక చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు వాస్తవానికి ఇంకా కొంతమంది రేవంత్ రెడ్డి మాట నమ్మి ఆగమైపోయింది ఈ గాలిచెర్లపల్లి గ్రామంలో సత్తయ్య అనే రైతు ఆయనకు రెండు లక్షల మీద అప్పు ఉన్నది ఉంటే అరవై ఎనిమిది వేలు బ్యాంక్ రిసిప్ట్ అరవై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు నువ్వు మీద రెండు లక్షల మీద ఉన్నది నువ్వు కడితే తెల్లారే పైసలు వేస్తాను అని రేవంత్ రెడ్డి చెప్పాడు ముఖ్యమంత్రి కదా అని నమ్మిండు ముఖ్యమంత్రి అవద్దా అట్టడు అనుకుంటా ఎవడన్నా కుర్సీలకు ఎక్కడ గవర్నమెంట్ రాన్నాడంటే ప్రతిపక్షంలో ఉన్నాడంటే ఏదో అధికారం కోసం ఓ లెక్క కానీ ఇవాళ కుర్సీల కూర్చొని కూడా అవద్దా అట్టడా రేవంత్ రెడ్డి మాటలు నమ్మి పాపం ఈ సత్తయ్య అరవై ఎనిమిది వేల ఐదు వందలు మూడు రూపాయల మిత్తికి తెచ్చి కట్టి మూడు రూపాయల మిత్తికి తెచ్చి కడితే ఈ అరవై ఎనిమిది వేల ఐదు వందలకు మిత్తి పడుతుంది ఈ రెండు లక్షలు ఇవాళకి కూడా మాఫీ కావాలి ఈ సత్తయ్య ఇలా గ్రామ సభలో దరఖాస్తు ఇచ్చింది ఇంకో ఆమె ఇంగోలు అంజవ పాపం ఈమె రెండు లక్షల మీద అప్పు ఉంటే కట్టమంటే డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు రెండు రూపాయల మిత్తికి తెచ్చి అంజవా కట్టిందట రేవంత్ రెడ్డి మాటలు టీవీలో చూసి అబ్బా రేవంత్ రెడ్డి చెప్పిండి ఈ డెబ్బై ఐదు వేల ఐదు వందలు రెండు లక్షల మితికి కడితే నాకు రెండు లక్షలు మాఫీ అవుతుంది నాకు పైసలు పడుతుంది అని పాపం రెండు రూపాయల మిత్తికి తెచ్చి అంజవ డెబ్బై ఎనిమిది వేల ఐదు వందలు కడితే ఇప్పుడు ఆ మిత్తికి మిత్తి అవుతున్నది అసలు రెండు లక్షలు ఇంతవరకు మాఫీ చేయలేదు ఇదేనా రేవంత్ రెడ్డిను హైదరాబాద్ లో కూర్చొని ఇక రుణమాఫీ అయిపోయింది మొత్తం చేసి ఇవన్నీ కూడా రెండు లక్షల మీద ఉండాలి ఇంకా గిన్ని దరకేస్తున్నాయి ఒక్క గాలిచల్లపల్లి గ్రామంలో నలభై మూడు మంది రెండు లక్షల లోపు ఉన్నవాళ్ళు రెండు లక్షల మీద ఉన్నవాళ్ళు రుణమాఫీ కాలేదని ఇలా ప్రజా పాలనలో దరఖాస్తులు ఇచ్చారు అంటే క్షేత్ర స్థాయిలో పరిస్థితి ఏ రకంగా ఉందనడానికి నిలువుట అడ్డం అంటే రేవంత్ రెడ్డి అన్ని కూడా అబద్ధాలు మోసాలు రుణమాఫీ అయిపోయింది ఆయన చెప్పేటి అన్ని కూడా నీటి మూటలు గ్రామాల్లో చూస్తే పాపం ప్రజలు రుణమాఫీ కాక చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది వాస్తవానికి నువ్వు చెప్పింది నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ అని చెప్పినావు కానీ చేసింది పదహారు పదిహేడు వేలే చేసినావు సగం కూడా చేయలేను సగం చేయరే మొత్తం అయిపోయిందని చేతులు రావట్లేవు రా దమ్ముంటే ఊర్లకు రా గ్రామ సభల్లో రా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నువ్వు హైదరాబాద్లో కూర్చుండు కాదు ఏ ఊర్లో గ్రామసభకు వస్తావు రా నేను కూడా వస్తా పోరాపా ఇంకా రెండు రోజులు ఉన్నాయి కదా గ్రామ సభలు ఏ మంత్రి వస్తాడో ఏ ముఖ్యమంత్రి వస్తాడో రమ్మనండి పోలీసులను పెట్టుకొని పోలీస్ వాహనాల మధ్య ఎవడన్నా మాట్లాడితే మనం గొంతు నొక్కుతున్నారు మాట్లాడితే కేసులు పెట్టున్నారు మాట్లాడితే అరెస్ట్ చేస్తున్నారు అంటే ఇలా పోలీసులు అడ్డం పెట్టుకొని నిర్బంధాల మధ్య గ్రామ సభలు జరుపుతా ఉన్నారు నవంబర్ ముప్పై తారీఖు నాడు ముఖ్యమంత్రి మహబూబ్ నగర్ లో చెక్ ఇచ్చిండు ఇవాళ థర్డ్ లిస్ట్ నేను రెండు వేల ఏడు వందల యాభై కోట్ల చెక్ ఇస్తా అన్నాడు నవంబర్ ముప్పై పోయి ఇవాళ జనవరి ఇరవై రెండు రెండు నెలల రెండు నెలలైనా చెక్ పాస్ కాదా అంటే డమ్మి చెక్ ఇచ్చినవా రేవంత్ రెడ్డిను ఉత్తుత చెక్ ఇచ్చినావా ఏంది ఇంత మోసం ఉంటుంది నవంబర్ ముప్పైనాడు రెండు వేల ఏడు వందల యాభై కోట్లు రైతులకు ఇస్తున్నా ఇక రేపు పొద్దుగాల బ్యాంకులా అన్నాడు రెండు నెలలైనా చెక్ పాస్ కాదా అంటే ఉతుత చెక్ ఇచ్చినావా నీ చెక్కు చెల్లలేదా చెక్కు బౌన్స్ అయిందా రేవంత్ రెడ్డి చెక్ బౌన్స్ అయితే మరి ప్రభుత్వానికి ఇజతే లేనట్టుగా మరి అంటే నువ్వు మోసం చేద్దామని చెక్ ఇచ్చినావా నిజంగా ఏం ఎందుకు చెక్ పాస్ కాలేదో ఇలా ప్రభుత్వం సమాధానం చెప్పాలి నవంబర్ ముప్పై నాడు రైతుల మీటింగ్ పెట్టి సప్పట్లు కొట్టించుకున్నావు ఆ రోజు ఇవాళ చెక్ ఇస్తేనే రెండు వేల ఏడు వందల యాభై కోట్లు అన్నావు సపట్లు కొట్టించుకుంటువి ఊరిస్తేవి అవతల పట్టివి మరి ఏమైంది ఆ చెక్కు ఎందుకు పాస్ కాలేదని అడగవా నీకు బాధ్యత లేదా ఫైనాన్స్ మినిస్టర్కు బాధ్యత లేదా ముఖ్యమంత్రికి బాధ్యత లేదా ఏమైంది ఆ చెక్కు లిస్ట్లో పేరు వచ్చి కూడా రెండు నెలలు అయింది మాకు డబ్బులు పడలేదు అని గ్రామ సభల పాపం మా రైతులు అడుగుతా ఉన్నారు మా బాలయ్య అడిగింది నన్ను మా సుధాకర్ అడుగుతుండే ఎప్పుడు వంట సార్ పైసలు అని అడుగుతున్నాడు అంటే ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు రైతులంటే ప్రేమ లేదు అబద్ధాల పునాదుల మీద అధికారంలోకి వచ్చి పాలనలో కూడా అబద్ధాల పరంపరను కొనసాగిస్తున్న ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మోసాలు తప్ప నిజాయితీ లేదు నీతి లేదు ఈ ప్రభుత్వానికి సో ఇప్పటికైనా రుణమాఫీ మీద వైట్ పేపర్ రిలీజ్ చేయండి ఎంతమందికి చేసిండ్రు ఇంకెంత మందికి చేయాలి ఎప్పట్లోగా చేస్తారో చెప్పండి రోజు కొంత రైతు పిట్టల్లాగా రాలిపోతా ఉన్నారు నిన్న ముగ్గురు రైతులు రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకున్నారు రోజు రైతులు చనిపోతుంటే కూడా ఈ ప్రభుత్వం చీమ చీమగుట్టినట్టు కూడా లేదు కనికరం లేదు ఇవాళ రుణమాఫీ కాలేదు ఇవాళ గాలి చేసే పని గ్రామ సభలో పాల్గొంటే ఒక రైతు నన్ను అడిగండి ఇప్పుడే శ్రీనివాసం కుటా ఏమంటుండు వారి రైతు బంధు చేస్తారా ఎలా నేను అడుగుతున్న శ్రీనివాస్ పక్షాన గాలిచెర్ల రైతుల పక్షాన తెలంగాణ రైతుల పక్షాన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా వానకాలం రైతు బంధు ఎప్పుడేస్తారు వానకాలం యాసంగి కలిపి నువ్వు చెప్పింది ఎకరానికి పదిహేను వేలు ఇస్తా అని చెప్పినావు పదిహేను వేలు వేస్తావా వేయవా నువ్వేమో కొత్త కొత్త పెట్టి ఆరు వేలు అన్నావు ఆరు వేలు అన్నా వానకాలం ఆరు వేలు యాసంగి ఆరు వేలు పన్నెండు వేలు వేయాలి కదా ఆ పన్నెండు వేలు రైతు బంధు ఎప్పుడు వేస్తావు కేసీఆర్ ఉండగా బరాబర్ నాలుగు వేలంటే నాలుగు వేలు వేసిండు మళ్ళకెళ్తే ఐదు వేలు అంటే ఐదు వేలు వేసిండు నువ్వు ఏడు వేల ఐదు వందలు అన్నావు ఏడు వేల ఐదు వందలు పోతుంది ఇప్పుడు మాట మార్చి ఆరు వేలు అంటివి ఆరు వేలు పోతవి వానకాలం సంఘ జపం యాసంగికి కోతలు పెట్టమైతే సో ఇవాళ మా గాలిచెల్లపల్ల రైతులు అనే మాటనే తెలంగాణ రైతుల మాట వానకాలం యాసంగి కలిపి ఇచ్చిన మాట ప్రకారంగా పదిహేను వేల రైతు భరోసా వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం నువ్వు ఉత్త ఆరు వేలు అనుకో ఇచ్చింది ఆరు వేలు కోత పెట్టింది తొమ్మిది వేలు అంతే కదా ఏవైట్టింది తొమ్మిది వేలు ఇచ్చింది ఆరు వేలు అవుతుంది కేసీఆర్ ఇచ్చినట్టు ఇచ్చినా పదివేలు అంటే నువ్వు ఆరిస్తే నాలుగు వేలు కోత పెట్టినట్టే నేను పాత లెక్క చూస్తే నాలుగు వేలు నువ్వు చెప్పిన ప్రకారంగా చూస్తే ఎకరానికి ఆరు వేలు కోత పెట్టి తొమ్మిది వేలు కోత పెట్టినట్టు పాత లెక్క చూస్తే పదికి పది ఆరే పడ్డాయి అంటే నాలుగు వేలు కోత పెట్టినావు నువ్వు చెప్పిన ప్రకారం పదిహేను వేలు ఇవ్వాలి పదిహేను మందిని ఆదిచ్చినావంటే తొమ్మిది వేలు కోత పెట్టినా అంటే నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డివి కోటల రేవంత్ రెడ్డివి ఎలక్షన్ల ముందు కోటలు గవర్నమెంట్ వచ్చినంత ఎగవేతం అందుకే నీ పేరు ఎన్మల రేవంత్ రెడ్డి గారు నువ్వు ఎగవేతల రేవంత్ రెడ్డి గారు పేరు పెట్టినండి అందుకు అన్ని చాకే నేను గైవ పేరు పెట్టి పిలుస్తాను ఇక ఈయన నిజాయితీ ఉంటే చిత్తశుద్ధి ఉంటే ఈ రైతులకు కోట పెట్టాల కరోనా వస్తే కూడా కేసీఆర్ గారు రైతు బంధు ఆపలే కరోనా కష్టకాలంలో కూడా వానకాలం ఐదు వేలు పడ్డాయి సంఖ్యకి ఐదు వేలు పడ్డాయి నీకేం కష్టం వచ్చింది ఇప్పుడు లక్ష కోట్లతో మూసీ ప్రాజెక్ట్ కడతా అంటున్నావు పదిహేను వేల కోట్లతో ఔటర్ రింగ్ రోడ్ వేస్తా అంటున్నావు నీ ఊరికి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి ఆరు లైన్ల రోడ్ వేసుకుంటున్నావు నీ ఊరికి వేసుకో మరి నీ ఊరికి రోడ్ వేసేందుకు పైసలు ఉంటాయి మూసీ సుందరీకరణకు పైసలు ఉంటాయి అవుటర్ రింగ్ రోడ్కు పైసలు ఉంటాయి రైతులకు ఇవ్వమంటేనే ఉండయా నీకు రైతులకు ఎందుకు ఇవ్వవు వెంటనే రైతులందరికీ రైతు భరోసా వానకాలం యాసంగి డబ్బులు ఇవ్వాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం ఇకపోతే రేషన్ కార్డులు రేషన్ కార్డులలో పైనసారి ఇచ్చిన డబ్బులు పాపం ఇద్దరు ముగ్గురు అని అడిగిండ్రు అరే మేము సార్ మళ్ళీ వాళ్ళ తర్వాత మళ్ళీ దరఖాస్తు అంటున్నారు మా పేరు అంటున్నారు ఎందుకు ఈ దరఖాస్తుల మీద ప్రజల్ని ఎందుకు ఊసులు పోసుకుంటున్నారు ఎందుకు ప్రజల సమయాన్ని వృధా చేస్తున్నారు ప్రజల డబ్బును వృధా చేస్తున్నారు అర్హుడైన వారందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు పదేళ్ల కింద కేసీఆర్ గారు రేషన్ కార్డులకు ఇన్కమ్ లిమిట్ పెంచారు ఆ రోజు అరవై వేలు ఉంటే లక్ష యాభై వేలు చేసింది డెబ్బై ఐదు వేలు ఉంటే రెండు లక్షల యాభై వేలు చేసిండు టౌన్లల్లో నువ్వు పదేళ్ళ కింద ఇన్కమ్ లిమిటే ఉంచుతావా ఇప్పుడు రెండు వేల పద్నాలుగు పదిహేనులో కేసీఆర్ గారు పెంచితే ఇవాళ రెండు వేల ఇరవై నాలుగులో ఉన్నాం ద్రవ్యోల్బణం పెరిగింది ఇన్కమ్ లిమిట్ పెంచి పేదలకు అరవైలకు అందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇండ్ల విషయంలో ఏడాదికి ఐదు లక్షలు ఇల్లు కట్టమన్నారు ఇప్పుడు నువ్వు ఏడాది దాటిపోయింది పదమూడు పద్నాలుగు నెలలు అయింది ఒక్క ఇల్లు అనే కట్టినావా ఒక్క ఇల్లు కట్టినావా పేదలకు నువ్వు కూల్చిన ఇల్లే తప్ప కట్టిన ఇల్లు లేవు పేదల ఇల్లు కూరగొట్టినావు హైదరాబాద్ లో ఊళ్ళల్లా హైదరాబాద్ పేరిట డ్రామా పెట్టి పేదల ఇందు కూల్చినవు తప్ప ఒక్క ఇల్లు కట్టలేదు ఎస్సీ ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఆ రోజు మీరు మేనిఫెస్టోలో చెప్పారు అందువల్ల ఈసారి మంజూరు చేసే ఇళ్లలో ఎస్సీలకు ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు ఇచ్చి ఇచ్చిన మాట నిలుపుకోవాలని కూడా బిఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం వ్యవసాయ కూలీలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పేరు కదా ఇవాళ అందరికీ మేము కూలీలకు సహాయం చేస్తామని చెప్పింది ఇవాళ కొందరికి అంటున్నారు వ్యవసాయ కూలీలు ఇవాళ గాయచర్ల పల్లిలో ఒక అమ్మ అడిగింది నన్ను ఆ అమ్మ పేరు భాగ్యమ్మ భాగ్యమ్మ ఒక మహిళ ఇక్కడే గాలిచెల్ల పల్లె నన్ను అడిగింది నాకు గుంటాడు భూమి లేదు నేను కూలికి పోతా ఎవసం కూలికి నాట్లేయడానికి పోతా నేను మున్సిపాలిటీలో ఉన్నా అనే పేరు మీద ఉపాధి హామీ కార్డు లేదనే పేరిట నాకెందుకు ఆత్మీయ భరోసా ఇవ్వరని ఈ ఊర్లో భాగ్యం అడిగింది ఇప్పుడు నన్ను నేనైనా అడుగుతా ఉన్న కాంగ్రెస్ పార్టీ ఉపాధి హామీకి వ్యవసాయ కూలికి ఎందుకు లింక్ పెడతా ఉన్నారు ఈ మోకానికి బోడగుండకు ముడి ముడిపెట్టినట్టే మోకానికి ముడి ముడిపెట్టడం మీరు ఊర్లలో గ్రామ సభ పెట్టినప్పుడు నిజంగా భూమి లేని వాళ్ళ కాదా కూలికి పోతారా లేదా చూసి వాళ్ళకు వ్యవసాయ కూలీలు ఇవ్వాలి మీరు ఇవాళ ఉపాధి హామీ కార్డుతో ముడిపెట్టి ఇరవై రోజులు పనిచేస్తేనే ఇస్తామని ముడిపెట్టి రేషన్ కార్డుకు ముడిపెట్టి రకరకాల సాకుల పేరు మీద కోతలు పెడతా ఉన్నారు రాష్ట్రంలో కోటి మంది కూలీలు ఉంటే కేవలం ఆరు లక్షల మందికి మాత్రమే ఈ పథకం ఇస్తామంటున్నారు అంటే ఆరు పైసలు ఇస్తున్నారు తొంభై నాలుగు పైసలు ఎగబెడుతున్నారు ఆరు పైసలు ఇచ్చి ఇక మా పథకం అమలైపోయింది అంటున్నారు కోత పెట్టిందేమో తొంభై నాలుగు పైసలు ఎగబెట్టింది ఎగబెట్టింది తొంభై పైసలు ఇచ్చింది ఆరు పైసలు ఇది మీ కాంగ్రెస్ పాలన ఇప్పుడు భాగ్యమ్మకు మీరు ఇచ్చే సమాధానం ఏంది భాగ్యమ్మ గుంట భూమి లేదు కూలికి పోతున్నది ఎందుకు ఇయో బాధ్యమకు అని మేము అడుగుతా ఉన్నాం అంటే ఎన్నికలప్పుడు మీరు మాటలు చెప్పారు ఇప్పుడు మాత్రం ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నది సో ఇలా ఏ పథకం చూసినా రుణమాఫీ చూస్తే ముప్పై పైసలైంది అరవై పైసలు డెబ్బై పైసలు ఇంకా కాలేదు రైతు భరోసా చూస్తే ఆరు పైసలకు ఇచ్చిండ్రు తొంభై నాలుగు పైసలకు ఎగబెట్టిండ్రు సారీ వ్యవసాయ కూలీల పథకం ఆరు పైసలకి ఇచ్చిండ్రు తొంభై నాలుగు పైసలు ఎగ్గబెట్టిండ్రు రైతు భరోసా చూస్తే వానకాలం ఎగ్గొట్టిండ్రు యాసంగి కూడా ఆరు వేలు ఇస్తామంటున్నారు ఇండ్లు చూస్తే ఇవాళకైతే ఇచ్చింది లేదు మరి రేపు అసలు లిస్ట్ వస్తే మీరు రంగు బయట పడుతుంది పేదలకు అర్హులకు ఇవ్వాలి తప్ప ఇన్ఛార్జ్ మినిస్టర్ పేరిట మీరు కాంగ్రెస్ కార్యకర్తలకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తే ప్రజల తిరుగుబాటు తప్పదని చెప్పి ఉన్న వాళ్ళకి ఇస్తే అనర్హులకిస్తే ప్రజా తిరుగుబాటు తప్పదని కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం అదేవిధంగా రేషన్ కార్డులు కూడా వెంటనే ఇన్కమ్ లిమిట్లను పెంచి పట్టణ ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతాల్లో ఆనాడు కేసీఆర్ గారు పెంచారు ఇప్పుడు మీరు కూడా పెంచి అర్హులందరికీ కూడా రేషన్ కార్డులు ఇవ్వాలని కూడా కోరుతా ఉన్నాం ఇలా ప్రోటోకాల్ కూడా పాటించడం లేదు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉండకాడేమో ప్రజా పాలనలో ఎమ్మెల్యే ఫోటో పెట్టుకుంటారు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉంటే ఎమ్మెల్యే ఫోటో పెట్టలేరు పేరు ఇదేం పద్ధతి ఇదే జిల్లాలో వేరే దగ్గర మనం చూస్తే కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉండకాడ బెజెకీలో ఫోటో పెడుతున్నారు నారాయణ కేర్లో ఫోటో పెడుతున్నారు మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల దగ్గర ఎందుకు పెట్టారు ప్రోటోకాల్ అనేది అందరికీ సమానంగా ఉండాలి ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా కానీ మీరు ప్రోటోకాల్ ను తుంగలో దొక్కి ఇష్టారాజ్యంగా మీరు పరిపాలన కొనసాగిస్తూ ఉన్నారు ఏడాదిలోనే తీవ్రమైన ప్రజా వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు ఇలా ఏ ఊర్లపై గ్రామ సభల్లో తిరుగుబాట్లు జరుగుతూ ఉన్నాయి ప్రజలు పాపం అధికారులను నిలదీస్తా ఉన్నారు మీ తప్పులకు అధికారులు బలి అవుతా ఉన్నారు మేము విధంగా ఇలా గ్రామ సభలో కొంతమంది మా చెల్లెళ్ళు అడిగారు మాకు మహాలక్ష్మి ఎప్పుడు ఇస్తారు సార్ ఇరవై ఐదు వందలు ఇస్తారని రేవంత్ రెడ్డి అని మా చెల్లెళ్ళు అడుగుతా ఉన్నారు నువ్వు ఆ రోజు ఏమన్నావు ప్రతి మహిళకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అన్నావు ఏమైంది అని అడుగుతా ఉన్నావు పదమూడు నెలలు అయింది ప్రతి మహిళకు ముప్పై వేల రూపాయలు బాకీ పడ్డవు నువ్వు మహాలక్ష్మి కింద నెలకు ముప్పై వేలు బాకీ పడవు అక్కడ జార్ఖండ్ లో కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం సోరెన్ గారు హేమంత్ సోరన్ గారు గెలిచిన మొదటి నెల నుంచే మహిళలకి చెప్పిన మాట ప్రకారంగా రెండు వేల ఐదు వందలు ఇస్తున్నాడు ఆయన జార్ఖండ్ రాష్ట్రంలో హేమంత్ సోరేన్ ముఖ్యమంత్రి గారు గెలవంగానే చెప్పిన మాట ప్రకారంగా నెలకు రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తున్నాడు నువ్వు పదమూడు నెలల ఇంకెప్పుడు ఇస్తావు మహిళలకు మహాలక్ష్మి ఇంకెప్పుడు ఇస్తావు రెండు వేల ఐదు వందల మహిళలకు అని నేను అడుగుతా ఉన్నా పదమూడు నెలలు ఇలా ముప్పై వేలు బాకీ పడ్డావు ప్రతి అక్కకు చెల్లెకి ముప్పై వేలు బాకీ పడ్డావు రేవంత్ రెడ్డి నువ్వు అదేవిధంగా ఇవాళ ఒక పెద్ద మనిషి అడిగింది నేను నాలుగు వేల పింఛన్ అన్నట్టు సార్ ఎప్పుడు ఇస్తారు అని అడుగుతున్నారు ముసరోలో కేసీఆర్ రెండు వందలు ఉంటే రెండు వేలు చేస్తా అన్నట్టు చేసిండు నువ్వు నాలుగు వేలు చేస్తావు ఎప్పుడు ఇస్తావు నాలుగు వేలు పక్కన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గెలవంగానే నాలుగు వేలు చేస్తా అంటే బరాబ్బర్ తెల్లారి నాలుగు వేలు ఇచ్చింది నువ్వు పదమూడు నెలలైనా నాలుగు వేల రూపాయలు ఇయ్యలే ఎప్పుడు ఇస్తావు రేవంత్ రెడ్డి అని నేను అడుగుతా ఉన్నా అంటే అవ్వ తాతల్ని మోసం చేసినావు అక్క చెల్లెల్ని మోసం చేసినావు పెళ్లి చేసుకునే పిల్లలకు తులం బంగారం ఇస్తాను మోసం చేసినావు ఇప్పటికైనా కళ్ళు తెరిచి పేదలకు మేలు చేయాలని రుణమాఫీ వెంటనే అందరికీ పూర్తి చేయాలని రైతు భరోసా వానకాలం యాసంగి కలిపి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని వ్యవసాయ కూలీలకు ఉపాధి హామీ కార్డుతో నిమిత్తం లేకుండా కూలీలందరికీ ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా పథకాన్ని వర్తింప చేయాలని రేషన్ కార్డులకు లిమిట్లు పెంచి గ్రామీణ ప్రాంతంలో పట్టణ ప్రాంతంలో ఇన్కమ్ లిమిట్ పెంచి అర్హులందరికీ రేషన్ కార్డులు అందించాలని ఎస్సీ ఎస్టీలకు గృహ నిర్మాణ పథకంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పిన ప్రకారంగా ఆరు లక్షలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం థ్యాంక్ యూ